హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారు అందరూ? ఇక్కడ స్క్రోల్ చేస్తున్నాను కదా, అబ్బాయి మా తమ్ముడు అండి. 8 సంవత్సరాల నుంచి వాడు కష్టపడుతూ ఉంటే జస్ట్ ఇప్పుడు ఒక 2 నెలల నుంచి వాడు వైరల్ అయ్యాడు. అది కువైట్కి ఇంతకు ముందు కూడా పోయాడు. అప్పుడు పెడుతూ ఉన్నాడు, అప్పుడు పెడుతూ ఉన్నా కానీ వైరల్ అవ్వలేదు. ఇప్పుడు అయ్యాడు. ఇక్కడ స్క్రోల్ చేస్తున్నాను ప్రతి ఒక్కటి వాడి ఫోటోలు. వాడికి ఫస్ట్ టైం నాకు 8 సంవత్సరాల తర్వాత వాడికి ఇన్కమ్ వచ్చింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది నిజంగానే. వాడు ఎవరికి ఈ కాలంలో అమ్మా నాయన్ని అక్క చెల్లెల్ని ఎవ్వరూ పట్టించుకోరు, కనీసం ఉన్నారా లేరా అని కూడా అనుకోరు. మా వాడు ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తాడు, పక్కన వాళ్ళకే ఎక్కువ హెల్ప్ చేయాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. మాకు లేకపోయినా పర్వాలేదు కానీ వాడు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తానా అనే దానికి ఇప్పుడే కాదండి, 8 సంవత్సరాల నుంచి కూడా వేరే వాళ్ళకే ఎక్కువగా వాడు సపోర్ట్ చేసేవాడు. డబ్బులుగా సహాయం కానీ ఏదైనా. ఎప్పుడో నా తమ్ముడు గొప్పతనం గురించి కాదండి ఇది చెప్పడము, జస్ట్ చెప్తున్నాను. అంత వాడు హెల్పింగ్ నేచర్ ఎక్కువ వాడికి. నాకైతే నిజంగా వాడి హెల్పింగ్ నేచర్ అంటే చాలా ఇష్టము. వాడు మాకు ఏకైక తమ్ముడు అండి. మేము ముగ్గురు అక్క చెల్లెల తర్వాత వాడు మాకు ఏకైక తమ్ముడు. మేము వాడి కోసం, వాడు మాకు ఒక వరాల మూట మారిగా. ఈ కువైట్ పోయిన తర్వాత మేమైతే చాలా బాధపడ్డాం, బిడ్డ ఎలా బాధపడుతున్నాడు, ఎలా కష్టపడుతున్నాడు అనేసి చాలా అంటే చాలా బాధపడ్డాము. ఇక్కడ ఇండియాలో వాడికి శాలరీ 10,000 అయినా సంపాదించేటప్పుడైనా కూడా సరే, వాడు తినే తిండిలో సగం ఇంట్లో ఖర్చు పెట్టుకొని బయట వాళ్ళకు కూడా హెల్ప్ చేసేవాడు. అంత వాడికి త్యాగ గుణం అంటే నిజంగా వాడు నిజంగా మా ఇంట్లో పుట్టాల్సిన బిడ్డ కాదు, మా ఇంట్లో పుట్టి వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలని మాత్రం చాలా ఉంటుంది. ఇదేదో వీడియో కోసం వాడు గొప్పలు చెప్పట్లేదండి, జరుగుతుంది మా కళ్ళెదురుగుండా మేము చూస్తున్నాం కాబట్టే మేము చెప్తున్నాం. వాడికి ఎప్పుడు మేము నేర్పించలేదండి ఒకరు సహాయం చేయాలి ఇలాగా, ఇలా చేయరా, ఇలా వాళ్ళకి లేనోళ్ళురా, వాళ్ళు పెట్టాలిరా, వాళ్ళు చేయాలిరా అని ఏ రోజు కూడా వాడికి కూర్చొని దగ్గరుండి మేము పెద్దవాళ్ళగా ఎవ్వరూ లేదు. వాడికి 7 సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది. మా అమ్మ వాడికి 11 ఏళ్ళు వచ్చిన తర్వాత కువైట్కి వెళ్ళిపోయింది. మా చెల్లి చిన్నది, మా చిన్న చెల్లి వాడు మాత్రమే ఉన్నారు. మా పెద్ద చెల్లి వచ్చి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మా అమ్మ కువైట్ పోయిన తర్వాత ఉని వాడికి కొంచెం మంచి మాటలు చెప్తూ వాడికి కొంచెం ఒక 12 ఏళ్ళ వరకు, ఒక 8th 9th వరకు ఉన్నింది మా చెల్లి, పెద్ద చెల్లి. ఆ తర్వాత ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. నెక్స్ట్ మా చిన్న చెల్లి మా తమ్ముడే ఉన్నారు, వాళ్ళిద్దరే. వాడికి ఆ వయసులో కూడా ఒకరు చెప్పకపోయినా కానీ ఎదుటి వాళ్ళకి హెల్పింగ్ నేచర్ అనే చేస్తున్నాడు అనేది వాడికి ఆ మైండ్ ఎలా వచ్చిందో, ఆ థాట్ ఎలా వచ్చిందో నాకైతే తెలియదు. నిజంగానే నాకైతే చాలా హ్యాపీ అండి. మా తమ్ముడిని చూస్తే నేను నిజంగా గర్వపడతాను వాడికి అక్కగా పుట్టినందుకు. వాడు నాకు తమ్ముడుగా పుట్టినందుకు కాదు, వాడికి నేను అక్కగా ఉన్నందుకు మాత్రం చాలా వరకు గర్వపడతాను. వాడికి అంత హెల్పింగ్ నేచరు, పెద్ద పెద్ద కోట్లు కోట్లు ఉండేవాళ్ళు కూడా ఏ రోజు ఎవరు ఎవరు పెట్టాలనుకోరండి. వాడికి మాత్రం అంత హెల్పింగ్ నేచర్ ఎట్లొచ్చిందో కూడా మాకైతే ఆశ్చర్యం. మేమైతే నిజంగా మా అక్క చెల్లెలు మేమే గర్వపడుకుంటూ ఉంటాం, వీడికి ఇంత హెల్పింగ్ నేచర్ ఎట్లొచ్చింది, వేరే వాళ్ళకి పెట్టాలి అంటే వాడికి లేకపోయినా కానీ సరే వాడు వేరే వాళ్ళకి పెట్టాలనే ట్రై చేస్తాడు. చాలాసార్లు చూసాం మేము, చెప్పాము. నిజంగా అది గొప్ప గుణమే నాకైతే తెలిసి. వాడు ఇప్పుడు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనేసే మేమేమి ఉన్న వాళ్ళం కాదండి, మా నాన్న వాళ్ళేం ఉన్న వాళ్ళేం కాదు. అలాగనేసి మా అమ్మ వాళ్ళ ఆస్తి ఏమీ లేదు, అట్టని వాడికి అత్తగారి ఆస్తి ఎవరికి ఏమీ లేదు. జస్ట్ వాడి కష్టంతోనే వాడి ఇదితోనే వాడు పైకి వచ్చి ఇప్పుడు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా అంటే నిజంగా మా తమ్ముడు వండర్. నిజంగా చెప్పాలంటే వాడికి మాటలు చాలు. నేను అక్కగా ఎవరు అక్కలు ఎవరిని తమ్ముళ్ళు పొగడరని మీకు కూడా తెలుసండి. నేను మా తమ్ముడు గురించి చెప్పాలంటే ఒక గర్వంగా నాకైతే అట్లే ఒక ఫీల్ వచ్చేస్తుంది, అంత గర్వపడుతున్నాను నేను. వాడు నిజంగా అంత గొప్ప వ్యక్తి అవ్వడానికి కారణం వాడి మైండ్ సెట్, వాడి వాతావరణం, వాడు పెరిగిన ఆ తీరులోనే వాడికి ఆ మంచి గుణం అనేది వచ్చింది. ఇప్పుడు నేనైతే ఆ విషయం గర్వంగా చెప్పుకుంటున్నానండి, మా తమ్ముడు ఇంత గొప్ప వ్యక్తి అనేసి. నిజంగా మా నాన్నకే ఏమీ లేదు, అట్లని వాళ్ళ అత్తగారు వాడికి ఏ సహాయం చేయలేదు. మా నాన్న ఆ రోజు కూలి ఆ రోజు చేసుకుంటేనే ఇంట్లో మాకు గడుస్తుంది. మా నాన్న ఎవరికి పెట్టి అంత గొప్ప అంటే మేము నలుగురము, ఎవరికి పెడతారు మా నాన్న చేస్తే కూడా? మా అమ్మ ఎక్కువ కష్టపడేది మా ఇంట్లో మా నాన్నకంటే ఎక్కువగా. అలాంటప్పుడు అలాంటి పేదరిక కుటుంబం నుంచి వచ్చిన వాడికి ఎదుటి వాళ్ళకి పెట్టాలి అనే గుణం గొప్పదే కదా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మా తమ్ముడిని చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది. మనకే లేదురా, నేను ఒక్కొక్కసారి నేను కూడా అడుగుతా, మనకే ఇక్కడ లేదు కదరా, ఎదుటి వాళ్ళకి ఎప్పుడు హెల్పింగ్ హెల్పింగ్ అంటావు అనేసి నేను చాలాసార్లు అడిగాను. ఇప్పుడు వాడేదో ఎదుగుదల అయిన తర్వాత మీరు వీడియో వేస్తున్నారు అనుకోవద్దండి, వాడంటే మాకు ఎప్పుడు ఇష్టమే, మాకు ఏకైక పుత్రుడండి వాడు మా తమ్ముడు. మా నలుగురు ముగ్గురు మధ్య మా అబ్బాయి మా తమ్ముడు అంటే మాకు అందరికి పంచి ప్రాణాలే. వాడు ఏం చెప్పినా ఏది చేసినా మంచే చేస్తాడు. నిజంగా వాడు చెప్తే మాత్రం ఒక పాట, అది ఇంట్లో అయినా సరే బయట అయినా సరే ఒకసారి ఒక మాట చెప్పాడంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా చేసి తీరుతాడు. వాడిని ఇంకా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా వాడు ఇంకా ఎదగాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను మా తమ్ముడికి ఈ వీడియో షేర్ చేస్తాను. Thanks for watching అండి అందరికీ.